మోహన్ లాల్ మనసులో ఇప్పుడేముంది? ఇంకెన్నాళ్ళు పాత చింతకాయ పచ్చడి? చాలా చూసేసాం, చాలా చేసేసాం. ఇంకేదైనా కొత్తగా సరికొత్తగా ట్రై చేయాలని ఉందా? లాల్ ఏటన్ దగ్గర నుంచి గమనించిన వారందరూ ఆ మాటలే మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ పాత ఏంటి కొత్త ఏంటి అంటారా? చూసేద్దాం పదండి.
దృశ్యం సినిమా తెచ్చుకున్న ఐబాల్ అటెన్షన్ని మలయాళ సినిమాల్లో మరెన్ని సినిమాలు తెచ్చుకున్నాయి అనంటే కాసేపు ఆలోచించాల్సి వస్తుందేమో. ఎందుకంటే సినిమా క్లిక్ కావడం వేరు, ఫ్రాంచైజీ హిట్ కావడం వేరు, ఆ రేంజ్లో రీమేక్ కావడం వేరు. అంతగా జనాల్ని అట్రాక్ట్ చేసిన సబ్జెక్ట్ దృశ్యం. ఇప్పుడు దృశ్యం మూవీకి ఆఖరి పార్ట్ని తెరకెక్కిస్తున్నారు. ఇంతకన్నా చెప్పాలనుకుంటే చాలానే చెప్పొచ్చు. కానీ కొన్ని ఫీలింగ్స్కి అవి బాగున్నప్పుడే ఫుల్ స్టాప్ పెడితే ఆ ఆనందం వేరుగా ఉంటుందంటున్నారు లాలెట్టన్. అందుకే దృశ్యం సీక్వెల్కి ఫుల్ స్టాప్ పెట్టాలని ఫిక్స్ అయిపోయి ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. రీసెంట్గా రిలీజ్ అయిన లూసిఫర్ విషయంలోనూ ఇదే మాట వినిపిస్తోంది. కరోనా టైంలో ఓటీటీలో యమగా రీచ్ అయింది లూసిఫర్ మూవీ. తెలుగులో కూడా గాడ్ ఫాదర్గా రీమేక్ అయింది. ఈ సినిమాకి సీక్వెల్ తీస్తున్నప్పుడు భలే క్రేజ్ కనిపించింది జనాల్లో. అయితే ఈ క్రేజ్ని ఇంకా కంటిన్యూ చేస్తారా లేక చాప్టర్లుగా విస్తరించుకుంటూ పోతారా అన్న మాట మేకర్స్కి ఎదురైనప్పుడు పక్కాగా అయితే ఇంకో సినిమా చేయడానికి కావాల్సినంత మెటీరియల్ ఉంది, అయితే అంతకుమించి సాగదీయడం వేస్ట్ అనుకుంటున్నామని ఓపెన్ అయ్యారు పృథ్వీరాజ్. సో మోహన్ లాల్ కెరీర్లో సూపర్ డూపర్ హిట్ అనిపించుకున్న ఈ రెండు సబ్జెక్టులకు అతి త్వరలోనే ఎండ్ కార్డు పడబోతుందన్నమాట.